మేఘన పీకపై కత్తి పెట్టుకొని బెదిరించడంతో నేరుగా దాత్రి మేఘన చేతిలో ఉన్న తాళి తీసుకొని కేదార్ చేతికి ఇచ్చి మేఘన మెడలో కట్టు కేదార్ అని చెప్పడంతో కేదార్ చాలా బాధపడుతూ మేఘన మెడలో తాళి కట్టడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇక కేదార్ తాళి కట్టేస్తున్నాడు అని మేఘన, నిషి, వైజయంతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక కేదార్ అయితే కళ్ళు మూసుకొని బాధపడుతూ కడుతూ ఉంటే దాత్రి కూడా అది చూడలేక కళ్ళు మూసుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆపండి అంటూ ఒక ఆవిడ గుమ్మంలో వచ్చి నించొని ఉంటుంది. ఆ గొంతు వినగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే బూచి అమ్మాయిలాగా వేషం వేసుకొని గుమ్మం దగ్గర నిలబడి ఉంటాడు. ఈవిడెవరు, ఇప్పుడు తాళి కడుతూ ఉంటే ఆపండి అంటూ ఈ అమ్మాయి ఇలా వస్తుందేంటి అని నిషి ప్రశ్నిస్తూ ఉంటే, అదే అమ్మి నాకు కూడా అర్థం కావడం లేదు అని వైజయంతి అంటుంది. ఇక ఏంటి దాత్రి ఇదంతా కూడా ఆపండి అని అంటుంది, ఈ అమ్మాయి ఎవరు అని కేదార్ కళ్ళతోనే సైగ చేస్తూ ఉంటే నేనే సెట్ చేశాను అని దాత్రి సైగ చేస్తూ చెప్తూ ఉంటుంది. అమ్మయ్య నన్ను బ్రతికించావు దాత్రి అని కేదార్ మనసులో అనుకుంటూ ఉంటే మేఘనకి ఏమీ అర్థం కాక చాలా షాకింగ్గా ఆ అమ్మాయి వైపు చూస్తూ ఉంటుంది. నేరుగా పె- పెట్టుకున్న కూలింగ్ గ్లాసెస్ని తీసుకుని బేబీ అంటూ ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ కేదార్ దగ్గరికి వచ్చి కేదార్ ముందు నిలబడి ఉన్న మేఘనని ఒక తోపు తోసేస్తుంది. దాంతో మేఘన పక్కకు ఒరిగిపోతూ ఎలాగో కింద పడకుండా నిలదొక్కుకొని నించొని ఉంటుంది. చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక ఆ అమ్మాయి బేబీ అంటూ కేదార్ని హక్ చేసుకుంటుంది. ఇక వైజయంతి నోరు తెరుచుకొని చూస్తూ ఉంటే నిషి, మేఘన మాత్రం కళ్ళార్పకుండా అలాగే చూస్తూ ఉంటారు.